ఇంకో మాట కూడా అన్నాడు, మేము వస్తే గోమాతను కోసుకొని తినడానికి అందరికి ఇస్తాం, గోవును కోసుకొని తినండి అని చెప్తున్నాడు. నేను సూటిగా కేటీఆర్ అడుగుతున్నా, గోమాత అంటే మాకు తల్లితో సమానం. మేము తల్లిని ఎంత గౌరవిస్తామో, తల్లిని ఎంత పూజిస్తామో గోమాతను కూడా మేము అంతా పూజిస్తాం. ఇవాళ అలాంటి గోమాతను మేము కోసుకొని తింటామని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ అంటే ఈ ఎన్నికలలో ఎంఐఎం పార్టీతో నువ్వు ఎట్లా అంటగాగుతావు అని చెప్పి నేను ఈ రోజు కేటీఆర్ అడుగుతున్నా. అలాంటి ఎంఐఎంతో నువ్వు కలిసి నగర మేయర్ పదవి మీద నువ్వు కూర్చుంటావా? ఇవాళ టీఆర్ఎస్ కేసే ప్రతి ఓటు ఎంఐఎం చేసినట్టే. ఇవాళ మనం తల్లిలాగా చూసుకునే గోమాతను కోసుకొని తింటా అన్న వాడిని శిక్షించాల్సిన అవసరం ఉన్నది. రేపు అధికారంలో మేయర్ అయితే సందు సందులో స్లాటర్ హౌజులు తెచ్చి గోమాతలను కోసుకొని తినే రోజు వస్తుంది. దాన్ని నిషేధించాలి, నిరోధించాలంటే మనం దైవంలాగా చూసుకునే గోమాతను కోసుకొని తినే పరిస్థితి వస్తే మన తల తెగి పక్కకు పడ్డా సరే దాన్ని అడ్డుకుంటాం, దాన్ని ఆపుతాం. ఎవరొచ్చి గోమాతను కోస్తాడో మేము కూడా చూస్తాం. కేసీఆర్ కేటీఆర్ కాదు, వాళ్ళ తాత ముత్తాతలను తీసుకొచ్చిన గోమాత మీద ఎవరైనా చేయి పెట్టిందంటే చేయి ఉండేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.